శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు మన తిరుప్పావైలో ఆరో పాశురాన్ని ప్రారంభించుకుందాం. ఇక్కడి నుంచి కూడా అమ్మవారు ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి అందరినీ లేపుకుని వాళ్ళతో పాటు కలిసి పరమాత్మని ప్రార్థన చేయటానికి ప్రారంభిస్తుందని తెలుస్తుంది. పాసురం యొక్క అనుసంధానం చేద్దాం. పుళ్ళం సెలింబినగాన్ పుల్లరిన్కోయల్ வெள்ளை விஷங்களின் பேரவரன் கேட்டலையோ பிள்ளாயிழுந்திராய் பேமுல்லை நஞ்சுண்டு கள்ளச்சகடன் கலக்கழைய காலோச்சி வெள்ளத்தரவில் துயிர் மலர்ந்தரவித்தனை ஒல்லத்தக் கொண்டு முனிவர்களும் யோகிகளும் மெல்ல விழுந்த அரியன்ற పేరవరం ఒళ్ళం పొగుందు కొళిందేలోరెంబావాయ్. ఇంకోసారి పాసురం అనుసంధానం చేద్దాం. పుళ్ళం సెలింబినగాన్ పులరయిన్ కోయల్ వెళ్ళ విసింగినన్ పేరవరన్ కేట్టలయో పిల్లాయిழுந்திరాయ్ పేముల్లై నంచుండు కళ్ళచ్చగడం కలక్కഴ కాలోచి వెள்ளத்தரவில் துயில் மறந்து வித்தனை உள்ளத்துக் கொண்டு முனிவர்களும் యోగిகளும் வெள்ள விழுந்து அறிவென்ற పేరరవం ఉళ్ళం పుగుందు కుళిందేలోరెంబావాయ్. ఇంకోసారి అనుష్ఠానం చేద్దాం. పుళ్ళం శలింభినగాన్ పొళ్ళరణంకోయిల్ వెள்ளை విసింగినన్ పేరవరణ కేట్టలయో పిల్లాయిழுந்திరాయ్ పేములై నంజుండు కళ్ళచ్చకడం కలక్కഴ కాలోచి వెள்ளத்தరவில் వెள்ளத்தரவில் துயி துயிலனந்த வித்தனை உள்ளத்துக் கொண்டு మునివరగళం యోగిగళం మెళ్ళ విழுந்து అరివంద పేరరవం ఒళ్ళం పగుందు కొళిందేలో రెంబావాయ్. ఆరో రోజు పాశురాన్ని అనుసంధానం చేసుకున్నాం. దీని తాత్పర్యాన్ని చదువుదాం. పుళ్ళం సలింబెనగాన్ పక్షులన్నీ కూడా తమ ఆహారం సేకరించడానికి బయలుదేరి వెళ్ళాయి. తర్వాత కాబట్టి తెల్లవారుతూ ఉన్నది అని ఒక అర్థం. రెండోది ఏంటి? పులు అరయన్ కోయిల్ పక్షిరాజైన గరుత్మంతుడు వాహనమున గల శ్రీయపతి యొక్క దివ్య సన్నిధికి వళ్ళై విషంగిలం తెల్లని వర్ణముగల సమయజ్ఞాపక వివాద సమయజ్ఞాపక నిదారకములకు సన్నిధి పరిచారకులు మేలుకుంటారు. అంటే ఇక్కడ ఏం చెబుతున్నాడంటే, సరే తర్వాత ముందు ఇంకొకసారి దాన్ని వ్యాఖ్యానం చేద్దాం. పుళ్ళుం చెలింబెనగాన్ పక్షులన్నీ తెల్లవారింది ఆహారం సంపాదించుకోవటానికి బయలుదేరి వెళుతున్నాయి. తర్వాత ఆ పుల్ అరయన్ కోయిల్ పక్షిరాజైనటువంటి గరుత్మంతుడుగా వాహనంగా కలిగిన శ్రీయపతి దివ్య సన్నిధికి వెళతాము. వెళ్ళై విసంగినల్ తెల్లవారింది అనటానికి ఇక్కడ సన్నిధిలో పరిచారకత్వం చేసేటువంటి వాళ్ళందరూ కూడా వస్తూ ఉన్నారు. ఏ దానికి ఇంకొకటి కూడా అర్థం చెబుతున్నారు. ఉదయాన్నే మామూలుగా కోవిల తెరవంగానే, గుడి తెరవంగానే శంఖధ్వని చేసే ఆచారం ఉండేది. అటువంటి ఆచారాన్ని కూడా ఇక్కడ చూపిస్తున్నారు. అటువంటి దానిని నువ్వు అంటే ఇక్కడ తర్వాత ఎడిందిరాయ్ లేము అనగా మిమ్మల్ని ఎవ్వరూ ప్రబోధించరని ప్రశ్నింపగా పేయములైనంజుండు పూతనాస్థనములందరి విషమును త్రావి కలక్కడం మాయావయోగ శకటాసురుని కలజి కలక్కజియ సంబంధిం సంబంధములు వీడిన కాల్వోస్చి కాలము తండి వైతది వెళ్ళెత్తు అరివనన్ తుయిల్ మరంద విత్తనే క్షీరాబ్దియందు ఆశేషుని పడగై నిఖిల లోకరక్షణ జాగరూకుడుగా నిద్రాభిరాముడగు నిఖిల విద్య నిఖిల విద్యా కారణభూతుడైనటువంటి మునిగళం మననశీలుగు మహర్షులు యోగిగళం యోగాభ్యాస నిరతులను పరమమరుషులను ఉళ్ళత్తుక్కొండు మనస్సునందుంచుకుని మెల్ల ఎഴുంద ఆ భావ ప్రకర్షణ భావంచే మెల్లమెల్లగా లేచి అది ఎంట్రా హరిహరి అని అనుసంధించిన పేరు అరవం గొప్ప ధ్వనిని ఉళ్ళం పుగందు మా మనస్సున ప్రవేశించి కుళరందు సురభిలితమై మమ్ము మేల్కొలిపరి. ఇక్కడ ప్రధానంగా మనకు తెలుస్తున్నది ఏంటంటే ఒక పాసురానికి ప్రధానమైనటువంటి అర్థం మనం చెప్పుకోవాలంటే ఈ యొక్క గోపికా స్త్రీని లేపటానికి వెళ్ళినటువంటి ఆండాళ్ళు చెబుతూ ఉన్నది, అమ్మా తెల్లవారింది, నువ్వు నిద్రలేవు, నిద్ర లేచి మాతో పాటు కలిసి మనమందరం భగవంతుణ్ణి ప్రార్థిద్దాము. ఆవిడంటూ ఉంది, మనకు తెల్లవారింది అనేసి ఎట్లా తెలుస్తూ ఉందంటే పక్షులు కిలకిలారావాలు చేస్తున్నాయి కాబట్టి తెల్లవారింది. అట్లాగే పక్షిరాజు అయినటువంటి గరుత్మంతుడు కూడా లేచి శ్రీపతి యొక్క కైంకర్యములు చేయటానికి సిద్ధంగా ఉన్నాడు ఉంది. తర్వాత ఇంకోటి చెప్పింది ఏంటంటే మనం మేల్కొనటానికి ఇంకొక కారణాన్ని కూడా మేము చెబుతున్నామని గుళ్ళో ప్రతిరోజు కూడా చేసే శంఖధ్వని మీరు వినలేదా? పరిచారకులు వచ్చారు, వాళ్ళు శంఖధ్వని చేత పరమాత్మను లేపుతున్నారు, అది మీకు తెలియలేదా? లేమ్మా లేచిరా అనేసి అన్నానమాట. తర్వాత ఏమైంది, ఎందుకు లేవాలి అని ఆయన ప్రశ్నించింది. ఎందుకంటే వాళ్ళు చెబుతున్నారు, పూతన యొక్క స్థనం నుంచి ప్రాణాన్ని స్వీకరించినటువంటి పరమాత్మని, శకటాసురుడైనటువంటి మహారాక్షుని సంహరించినటువంటి స్వామిని మనమందరం కూడా కలిసి ప్రార్థన చేసినట్లయితే దాని ప్రభావము చేత మనకు కావాల్సింది వస్తుంది, దేశం మొత్తం క్షేమంగా ఉంటుంది. కాబట్టి మనమందరం వెళ్ళి ఆ స్వామిని ప్రార్థిద్దాం అనేసి చెప్పినట్లుగా మనకు తెలుస్తుందన్నమాట ఇక్కడ. అయితే ఈ విషయంగానే మనం చాలా విషయాలు చెప్పుకోవచ్చు. మనకు ఉన్నటువంటి సమయాభావం చేత దీనిని మాత్రం చెప్పుకుంటే సరిపోతుంది. మళ్ళం ఈ యొక్క పాసుర అనుసంధానం, దానికి తాత్పర్యం, దానికి తర్వాత కావాల్సినటువంటిది మనం ప్రతిపదార్థ తాత్పర్యాలు చెప్పుకుంటున్నామన్నమాట. దానిలో ప్రధానంగా ఇప్పుడు చేస్తున్నటువంటిది ఏంటంటే, అమ్మ ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి వాళ్ళని లేపి వాళ్ళతో సత్సంబంధం కలిగి వాళ్ళందరితో శకటాసురుని సంహరించినటువంటి వాడు, పూతనిని సంహరించినటువంటి వాడు పరమాత్మ ఎవరైతే ఉన్నారో అతన్ని మనం ప్రార్థన చేద్దాం, తెల్లవారింది లేచి రావమ్మా అనేసి అంటున్నారు. ఇది ఆరో పాసుర విశేష.